మొదటి విడత పంచాయతీ ఎన్నికల్లో మరో ఘట్టం ముగిసింది. నామినేషన్ల ఉపసంహరణ గడువు అయిపోయింది. దీంతో అభ్యర్థులకు గుర్తులు కేటాయించారు అధికారులు. ఫస్ట్ ఫేజ్లో భారీగా సర్పంచ్ పదవులు ఏకగ్రీవమయ్యాయి. ఇక మరోవైపు మూడో విడత నామినేషన్ల ప్రక్రియ నిన్న ప్రారంభమైంది. మొదటి విడత పంచాయతీ ఎన్నికలు కీలక దశకు చేరుకున్నాయి. ఎన్నికల నామినేషన్ల ఉపసంహరణ గడువు నిన్న మధ్యాహ్నం 3 గంటలకు ముగిసింది. తర్వాత అధికారులు పోటీలో నిలిచే సర్పంచ్, వార్డు సభ్యుల అభ్యర్థుల తుది జాబితా ఖరారు చేశారు. అయితే ఏకగ్రీవాల జోరు పెరిగింది. నిన్న సాయంత్రం వరకు అందిన వివరాల ప్రకారం ఆదిలాబాద్ జిల్లాలో అత్యధికంగా 30 గ్రామాల్లో సర్పంచులు ఏకగ్రీవమయ్యారు. ఖమ్మం జిల్లాలో 19, జోగులాంబ గద్వాలలో 15, మెదక్లో 15, ములుగులో 7, మంచిర్యాల జిల్లాలోని 6 గ్రామాల్లో సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవమైనట్లు తెలిసింది. ఈ స్థానాల్లో ఒకే నామినేషన్ దాఖలైంది. విజేతలను అధికారికంగా ప్రకటించడమే మిగిలింది. సర్పంచులు ఏకగ్రీవమైన అనేక గ్రామాల్లో వార్డు మెంబర్లు కూడా ఏకగ్రీవమయ్యాయి. ఈ లెక్కన మొదటి విడత ఎన్నికలు జరగనున్న 4236 గ్రామ పంచాయతీల్లో దాదాపు 400 దాకా సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవమయ్యే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. అన్ని జిల్లాల నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘానికి పూర్తి డీటెయిల్స్ అందలేదు. అర్ధరాత్రి వరకు జిల్లాల వారీగా బరిలో మిగిలిన అభ్యర్థుల జాబితాలు అందుతూనే ఉన్నాయి. వీటిపై ఇవాళ క్లారిటీ వచ్చే అవకాశాలున్నాయంటున్నారు అధికారులు. బరిలో నిలిచిన అభ్యర్థులకు ఆయా జిల్లాల్లో గుర్తులు కేటాయించారు. పంచాయతీ ఎన్నికలు పార్టీ రహితంగా జరుగుతుండటంతో అభ్యర్థులకు వారి పేర్లలోని తెలుగు అక్షర క్రమం ఆధారంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ సూచించిన గుర్తులను కేటాయిస్తున్నారు. అభ్యర్థులు నామినేషన్ పత్రంలో తమ పేరును ఏ విధంగా పేర్కొంటే ఆ పేరులోని మొదటి అక్షరం ఆధారంగానే వారికి బ్యాలెట్ పేపర్లో స్థానం కల్పిస్తున్నారు. కొందరు అభ్యర్థులు తమ ఇంటి పేరును ముందుగా, మరికొందరు తమ పేరును ముందుగా రాయడంతో కొంత సమస్య తలెత్తిందని సమాచారం. సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల్లో తొలిసారిగా నోటా గుర్తును అందుబాటులోకి తీసుకొచ్చారు. గుర్తుల కేటాయింపు ప్రక్రియ పూర్తయిన తర్వాత పోలింగ్కు అవసరమైన బ్యాలెట్ పత్రాలను ముద్రించి ఆయా గ్రామాలకు పంపిణీ చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. తొలి విడత ఎన్నికలు 11న జరగనుండగా అదే రోజు విజేతలను ప్రకటించనున్నారు. ఇక మరోవైపు మూడో విడత నామినేషన్ల ప్రక్రియ నిన్న ప్రారంభమైంది. జిల్లాల వారీగా ఎన్నికల అధికారులు నోటిఫికేషన్, ఓటర్ జాబితా ప్రకటించారు. ఆ వెంటనే నామినేషన్ల ప్రక్రియ మొదలుపెట్టారు. తొలి రోజు నామినేషన్లు అంతంత మాత్రంగానే వచ్చాయి. మూడో విడతలో 4159 పంచాయతీలకు 36,452 వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. శుక్రవారం నామినేషన్లకు ఆఖరి గడువు. 9 వరకు నామినేషన్ల ఉపసంహరణ గడువు ఉంది. అదే రోజు బరిలో నిలిచిన అభ్యర్థుల జాబితా అధికారులు విడుదల చేస్తారు. అభ్యర్థులకు కేటాయించిన గుర్తుల లిస్టు కూడా రిలీజ్ చేస్తారు. 17న పోలింగ్, కౌంటింగ్ ఉంటుంది.